Baba local టీవీకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి.
జనగామ జిల్లా లింగాలఘణపురంను మండల కేంద్రంగా ఏర్పాటు చేసిన రొండ్ల లక్ష్మారెడ్డి జయంతి వేడుకలను మండల కేంద్రంలో రొండ్ల లక్ష్మారెడ్డి కుటుంబ సభ్యులు, మండల రెడ్డి సంఘం నాయకులు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మండల ఏర్పాటుకు ఎంతగానో కృషి చేసి సాధించాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు రొండ్ల నరసింహారెడ్డి, మోహన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఎస్ సుహాసిని, రామచంద్రారెడ్డి, విజయరాఘవరెడ్డి, రాజ్ నరసింహారెడ్డి, ప్రమోద్ రెడ్డి, వెంకటరెడ్డి, మల్లారెడ్డి, రాజిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పృథ్వీరెడ్డి, సుధా, శైలజ, శ్రీలత, శ్రీధర్ రెడ్డితో పాటు మాజీ ఎంపీటీసీ కెమిడి బిక్షపతి, గవ్వల మల్లేశం, ఎదునూరి వీరన్న, కేమిడి యాదగిరి, కేలపు లష్మినారాయణ,ఎండి అబ్జాల్, గట్టగల్ల శ్రీహరి, ఎండి జానీ, కుంటి రాంచందర్, కేమిడి వీరస్వామి,బోయిని జహంగీర్, ఎండి గౌస్ తదితరులు పాల్గొన్నారు.
నేను రొండ్ల లక్ష్మారెడ్డి కూతురును. నేను ఆయన కడుపున పుట్టినందుకే నేను చాలా గర్విస్తున్నాను. ఇలాంటి వ్యక్తి ఇంకెప్పుడు ఎప్పుడు పుట్టడు రాడేమో అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఎవ్వరికి కానీ ఏ కార్యక్రమం అయినా ఏ విషయంలో అయినా కూడా వెళ్ళేవాడు. చాలా మందికి చేసిండు. ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలైనా ఇప్పటికీ గుర్తుపెట్టుకొని జ్ఞాపకం చేస్తుండ్రు. ఇలాంటి వ్యక్తి ఒకరు ఉంటే బాగుండేది, ఇంకా బాగా డెవలప్ అయ్యేది, అయ్యో ఎందుకు లేడు అని అనుకుంటుండ్రు. దానికోసము నేను ఎంతో కృషి చేసిండు. నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
లింగాలఘణపురం మండల కేంద్రంలో మాజీ శాసనసభ్యులు రొండ్ల లక్ష్మారెడ్డి గారి ఎనభై ఏడవ జయంతి వారి కుటుంబ సభ్యులు మరియు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేమందరం ఈ జయంతిలో పాల్గొనడానికి చాలా గర్వకరంగా ఉన్నది. ఎందుకనంటే వారు ఈ లింగాలఘణపురం మండలం కావడానికి ముఖ్య బాధ్యత వహించి వారు ఎంతో శ్రమపడి ఈ లింగాలఘణపూర్ను మండలంగా తీర్చిదిద్దడం జరిగింది. అందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు మా లింగాలఘణపూర్ మండలం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజులలో ఈ ఈ ఊరికి సంబంధాలు కలుపుకోవడానికైనా కానీ, ఎవరికైనా పిల్లలు ఇవ్వడానికైనా కానీ, ఈ ఊరికి రావడానికైనా కానీ చాలా ఇబ్బందికరం ఏర్పడిన రోజులు ఉన్నాయి. కాబట్టి వారు అది గమనించి ఈ ఊరికి ఎవరు పిల్లలు ఇద్దామన్నా కానీ రావడానికి ఆటో సౌకర్యం లేకుండా, బస్సు సౌకర్యం లేని రోజులలో ఈ ఊరు చాలా వెనుకబడిపోతుంది అనేసి ఉద్దేశంతో ఈ ఊరు చాలా వెనుకబడిపోతుంది, మెనూలో కూడా ఈ ఊరు పేరు లేని స్థితి వస్తుంది అనే ఉద్దేశంతో ఈ ఊరిని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వారు మండలం కావడానికి పూర్తి బాధ్యత మాజీ శాసనసభ్యులు గౌరవ రొండ్ల లక్ష్మారెడ్డి గారు పూర్తి బాధ్యత తీసుకొని మండలానికి ఏర్పడడానికి పెద్ద ఎత్తున కృషి చేశారు. వారు వారికి వారి కుటుంబ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు అదేవిధంగా ఈ కార్యక్రమం పాల్గొన్న వారందరికీ మరొకసారి ధన్యవాదాలు.
లింగాలఘణపురం మండలం ఏర్పడడానికి కీర్తిశేషులు గౌరవనీయులు రొండ్ల లక్ష్మారెడ్డి గారు చేసిన కృషి మన మండల వ్యవస్థ, ఊరు, ఈ జనం, ఈ భూమి ఉన్న రోజులు చిరస్థాయిగా మన ఊరు పేరు నిలబడేటట్టు రొండ్ల లక్ష్మారెడ్డి గారు మన మండలాన్ని చేసి మన ఊరు, మన ఆత్మగౌరవాన్ని కాపాడినారు. ఆ రోజుల్నే లింగాలఘణపురం మారుమూల ప్రాంతం ఉన్నది, దీన్ని మండలం చేస్తేనే డెవలప్ అవుతుందని ఒక ఉద్దేశం. ఏది ఏమైనా ఆడపిల్లకు కానుకగా నా అక్కనిచ్చిన ఊరును మండలం చేయాలని ఒక దృఢ సంకల్పంతో చేసినారని మన పెద్దలు వెంకరెడ్డి కానీ, మాజీ సర్పంచులు లింగారెడ్డి కానీ అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారు. వారు వారి కుటుంబ సభ్యులు కూడా ఎంత మంచి స్వభావాలు అంటే ఈ విగ్రహం పెట్టడానికి మన జుట్టు కుమారస్వామి గారు ప్రధాన భాగస్వామి. వీరన్న ఐలమ్మ విగ్రహం పెట్టి పెట్టినావు, ప్రధాన పాత్ర పోషించినావు. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహంలో ముగ్గురు నలుగురు వ్యక్తులు ప్రముఖులు నువ్వొక్కనివి. మన మండలం తెచ్చిన రెండు లక్షల విగ్రహం పెట్టడానికి ఒకసారి ఆలోచన చేయమంటే వారి కుటుంబ సభ్యులను ఆహ్వానించడానికి నాకు ఫోన్ నెంబర్ లేకపోవడం వల్ల మన బల్లగూడెం మాజీ జెడ్పీటీసీ సంజీవరెడ్డికి దామోదర్ రెడ్డి క్లాస్మేట్ అని, మంచి మిత్రుడని తెలియడం వల్ల నెంబర్ తీసుకొని నేను ఫోన్ చేయడం జరిగింది. ఆ రోజున దామోదర్ రెడ్డి గారు నేను ఫోన్ చేసినప్పుడు అప్పుడే తిరుపతిలో ఫ్లైట్లో దిగినా అని, నీకు విగ్రహం పెట్టడానికి అసలు ఎందుకు ఆలోచన వచ్చిందని ఒక క్వశ్చన్ వేయడం జరిగింది. నేను ఇప్పుడు మీకు చెప్పిన విషయాలే మాకు మండలం తేవడానికి ప్రధాన భూమిక పోషించిండు.
ఆ మండలం చేయబట్టుకనే ఇక్కడ లోకల్లో ఉన్నానని నేను టీఆర్ఎస్ మాజీ మండల మండల అధ్యక్షునిగా మా పార్టీ నాకు అవకాశం ఇచ్చింది. ఎందరో రాజకీయంగా మా గ్రామం నుండి ఎదిగినారని మేము విగ్రహం పెడతాం, భూమి పూజకు మీరు రావాల్సింది కానీ మీ కుటుంబ సభ్యుల సమాచారం ఏమంటే విత్ ఒక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లోనే వాళ్ళ కుటుంబ సభ్యుల అందరితో మాట్లాడి విగ్రహం మేమే పెడతాం, మీరు సహకరించమని అన్నారు. ఒక్క ఫోన్ కాల్ ద్వారా ఇది ఎంతవరకు అంటే ఇటు విగ్రహం ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల మధ్యలో ఖర్చు వచ్చింది. అంటే
మండల రెడ్డి సంఘం కూడా చెప్పాలి.
అదేవిధంగా దాన్ని మధ్యలో కొద్దిగా బ్రేక్ అయిన ఉద్దేశంతో వాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు మండల రెడ్డి సంఘం ప్రస్తుత అధ్యక్షులు ఆగారెడ్డి గారు వారి కార్యవర్గ సభ్యులు చొరవ తీసుకొని చాలా పెండింగ్లో ఉన్నది, దీన్ని పూర్తి చేద్దామని వాళ్ళ కుటుంబ సభ్యులతోటి, అదేవిధంగా వాళ్ళ నర్సిరెడ్డి గారు ఇక్కడ వర్క్ జరుగుతున్న వారానికి ఒకసారి కూడా వచ్చి దీన్ని ఓపెనింగ్ చేయడానికి ఎంతో కృషి చేసినారు. అదేవిధంగా మన మండల హెడ్ క్వార్టర్లో ఉన్న మన ప్రజలందరం ఎల్లవేళ ఆయన మనం జ్ఞాపకం చేసుకోవాలని ప్రతి జయంతిని వర్ధంతిని కూడా వారి కుటుంబ సభ్యులు బాగా సుముఖంతో ఇంట్రెస్ట్తో భాగస్వామి అవుతున్నారు. వారికి చేదోడు వాదోడుగా లోకల్ ఉన్నందరం పాల్గొనాలని, ఇంకా ఎన్ని రోజులైనా మనం వారి యొక్క ఆశయాలు, వారు ఏర్పడిన మండల వ్యవస్థ మనకు ఏర్పాటు చేసినందుకు విగ్రహం లేకపోతే వారి పేరు మర్చిపోతారు మన భావితరమని విగ్రహం పెట్టడానికి నాంది పలికిన ఆ రోజుల్లే. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నిన్నటి రోజు ఈరోజు హాజరైన వారి కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా మండల రెడ్డి సంఘం అధ్యక్షులు ఆగన్న గారికి, అదేవిధంగా ఇక్కడ లోకల్లో ఉన్న రాజారవీందర్ రెడ్డి గారికి, మంద శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన గౌరవ ఎంపీటీసీ సభ్యులు కేమిడి బిక్షపతి గారికి, మాజీ వైస్ ఎంపీ గవ్వల మల్లేశం, ఉప సర్పంచ్ కేమిడి కవిత వెంకటేష్ గారికి, అదేవిధంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి, విలేకరులందరికీ, సహకరించిన వారందరికీ నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.